హాయ్ అండి. డైలీ వేర్ శారీలో ఇది ఒక మోడల్ అండి. ఎంత స్మూత్ ఉందంటే చాలా బాగుందండి శారీ మటుకు. 700. కానీ ఎవరైతే ఫాలో చేసుకొని లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెడతారో వాళ్ళకి మాత్రం 650. ఇది బ్లాక్ అండి, నా ఫేవరెట్ బ్లాక్. ఫేవరెట్ బ్లాక్ ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? లైక్ చేసుకోండి. ఇది గ్రీన్. నిజం చెప్పాలంటే చాలా బాగున్నాయండి శారీస్ మటుకు. అమ్ముతున్నారండి యూట్యూబ్లో, ఇన్స్టాలో చాలా తక్కువకి ఇస్తున్నారు. కానీ మీకే తెలుసుంటుంది క్లాత్ ఎట్లుంటుంది అని. నేను చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుందండి. ఇది ఎల్లో చూడండి. మోడల్స్, కలర్లు, క్లాత్ చూసి ఫాలో చేసి స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ 650, ఫ్రీ షిప్పింగ్. నా WhatsApp number 9989791246. Easy number అండి, చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. నేను యూట్యూబ్లో కొత్తగా కనిపిస్తా ఉండొచ్చండి. ఫేస్బుక్ ఉంది, ఫేస్బుక్లో చూడండి Sreekantha. బాయ్.